బ్రహ్మర్షి పత్రీజీ దివ్య ఆశీస్సులతో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ మరియు the pyramid spiritual trust Hyderabad వారి ఆధ్వర్యంలో జూన్ 14వ తేదీ నుంచి జూలై నెల 24వ తేదీ వరకు బ్రహ్మర్షి పత్రీజీ స్మృతి స్మరణోత్సవాల సందర్భంగా మహేశ్వర మహాపిరమిడ్ మహాశక్తి క్షేత్రం కడ్తాల్లో అత్యంత ఘనంగా నిర్వహించనున్న 40 రోజుల అఖండ ధ్యానం కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. పిఎస్ఎస్ఎం స్వాగ్ వ్యవస్థాపకురాలు శ్రీమతి పరిణిత పత్రి గారి ఆధ్వర్యంలో జరగనున్న ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు పత్రీజీ శక్తి స్థల్లో మహేశ్వర మహాపిరమిడ్లో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే విలా నెంబర్ 31 యోగిధామంలోని బ్రహ్మర్షి పత్రీజీ మహాపరినిర్వాణ మందిరంలో ధ్యాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వేదిక మహేశ్వర మహాపిరమిడ్, కడ్తాల్, రంగారెడ్డి జిల్లా. గమనిక: వసతి సౌకర్యాల ఏర్పాటు కోసం రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఇతర వివరాలకు.